Hi Varun, welcome back to Sundari. మనందరికీ ఎంతో ఇష్టమైన gadwal dresses మళ్ళీ రీస్టాక్ అయినాయండి. కాకపోతే కొంచెం ఈసారి డిజైన్ మార్చాను. ఎంతమంది అని అయ్యే అయ్యే డిజైన్లు వేసుకుంటారండి, కొంచెం డిఫరెంట్గా వేసుకోండి మీరు. అందుకని మీకోసం ఇలా బాందినీలో వీవింగ్ అనమాట. మీరు అందరూ ఇదిగో చూడండి, ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు. సో ఇదంతా వీవింగ్ వస్తుంది. మంచి చిన్న చిన్న బూటీస్ బాందిని డిజైన్లో, బార్డర్ ఇలా మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది. సేమ్ అలానే dupatta, contrast dupatta, contrast bottom with lining. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్ అయితే 1999 పడుతుంది మీకు. దీంట్లో కూడా M to 3XL sizes వచ్చినాయండి. ఈసారి పోయినసారి 2XL వచ్చినాయి. చాలా మంది అడిగారు 3XL తెప్పించండి అని. సో నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. 3XL తెప్పించాము. M to 3XL availability ఉన్నాయి ఇప్పుడు. ఈ ఒక్క కలర్ అండి, మంచి క్లాసీ కలర్స్. కొన్ని అయితే మంచి క్లాసీ కలర్స్ వచ్చినాయి, ఒక నాలుగు, ఒక రెండు డార్క్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇందులో ఇది ఒక కలర్, బాటమ్ ఇది టాప్, దుప్పటా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బాటమ్, ఇదొక కలర్, ఇదొక కలర్, మంచి పర్పుల్ దుప్పటా వస్తుంది. గ్రే కలర్ టాప్ వచ్చింది, బాటమ్ కూడా పర్పుల్. ఒక మంచి పెసర గ్రీన్ అన్నమాట, లైట్ షేడ్, చాలా బాగుంది క్లాస్గా. కాంట్రాస్ట్ రస్ట్ కలర్లో దుప్పటా వస్తుంది మనకి. ఇది బాటమ్, ఇది సేమ్ ఇంకా నేను వేసుకుంది, మళ్ళీ ఎందుకు ఓపెన్ చేయడం, సేమ్ ఇది నేను వేసుకున్నది. అండ్ ఇది green colour, green and blue combination. Last time మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే అసలు నా మామూలుగా లేదండి. అసలు మొత్తం అన్నీ అయిపోయినాయి, అప్పుడే అయిపోయినాయి మొత్తం అన్నీ. ఇవి రావడానికి కొంచెం టైం పట్టింది మనకి ఇంకా. అందులో yellow and blue combination. So ఇవన్నీ colours, 1999 price, M to 3XL availability ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకున్నారు, సుందరిని విజిట్ చేయండి. సో కావాలి అన్నా కానీ మనం రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా హోల్సేల్గా ఇస్తామండి. మనం ఓన్లీ మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం హోల్సేల్ ప్రైస్కి చాలా తక్కువకి ఇవ్వగలము. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అన్నా కానీ కంపల్సరీగా సుందరిని విజిట్ చేయండి. Thank you.